హ్యాట్రిక్ పీఎం నేనే అంటూ ఉన్నారు ప్రధాని మోదీ. తాజాగా Chattisgarh, Rajasthan, Madhyapradesh ఎన్నికల ఫలితాల తర్వాత ఈ ధీమా, ఈ ఊపు మరింత ఎక్కువగా కనిపిస్తున్నట్టు అనిపిస్తోంది సార్. ఎందుకు మోదీ అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతూ ఉన్నారు నేనే మళ్ళీ ప్రధాని అవుతాను అని చెప్పి?
చెప్ అని ఏం చెప్పాలని, నేను ఓడిపోతానని చెప్పాలా?
లేదు సార్.
నాకు చెప్పండి మీరు. నేను మూడోసారి గ్యారంటీ లేదు, నేను అవుతానో గానో లేదు, నే మరి మా పార్టీ మెజార్టీ రాకపోతే మా గడ్కరీ అవుతాడేమో, amit shah అవుతాడని చెప్పాలా? ఒక నాయకుడు సమరాంగణంలోకి వెళ్తున్నప్పుడు కాన్ఫిడెంట్గా చెప్పాల్సిన పదం అదే.
ఎస్
అప్పుడు పదే పదే Kcr అన్నప్పుడు నేను నేను అదే చెప్పాను. సో ఓడిపోతే నాకేముంది, నేను నేను నా పని నేను చేసుకుంటాను. ప్రతి ktr నా ఇంటర్వ్యూలో చెప్పాడు, ప్రతి ఒక్కరూ ఎక్స్పైరీ డేట్తో వస్తారు, ఎప్పుడైనా మాకు సిద్ధంగా ఉండాలి.
ఎస్
ఈ పదాలు ఎప్పుడూ వాడకూడదు. యుద్ధ భూమికి వెళ్ళే ముందు మనము యుద్ధంలో గెలుస్తామనే పోవాలి. సో వేదాంతానికి పోయే సందర్భం కాదది. అఫ్కోర్స్ యుద్ధభూమిలోనే భగవద్గీత బోధించాడు, కానీ దేని కొరకు బోధించాడు? తన కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి. అర్జునుడికి యోగి ఎత్ర యోగీశ్వర కృష్ణ తత్ర ధనుర్ధారి అర్జున అని భగవద్గీతలో ఏం చెప్పారు అంటే, అర్జునుడు తన డ్యూటీ నుంచి పక్కకు జరుగుతున్నప్పుడు అతనికి కర్తవ్య బోధ చేసే చేయడమే భగవద్గీత. సో అందువల్ల ఎప్పుడు కూడా ఒక యుద్ధ భూమికి వెళ్తున్నప్పుడు ఆ కర్తవ్యాన్ని తన కార్యకర్తలకు, శ్రేణులకు, తన సైనికులకు ఇవ్వాలి. అందుకే నరేంద్ర మోడీ ఆ కాన్ఫిడెన్స్ను పార్టీ శ్రేణులకు ఇవ్వటానికి పదే పదే చెప్తున్నాను, నేను మూడోసారి ప్రధాని అవుతానని. ఎందుకంటే ఇండియా కూటమిలో ఎవరు ప్రధాని అవుతారని చెప్పుకోలేక పరిస్థితి. సో ఆ బలహీనతను కూడా ప్రజల ముందు ఉంచడానికి కాంట్రాస్ట్ చూడు, ఇగో భారతీయ జనతా పార్టీ నాయకుడే నరేంద్ర మోడీమో నేను ప్రధాని అవుతానని కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. చెప్పమనండి congress పార్టీ నాయకుడు రాహుల్ గాంధీని, చెప్పమనండి ఇండియా కూటమి నాయకులు అంటే వాళ్ళు చెప్పలేరు. ఎందుకంటే అలా చెప్పిన మరుక్షణం ఇండియా కూటమి దెబ్బతింటుంది. అందువల్ల congress పార్టీ కూడా ఆ స్టేట్మెంట్ ఇవ్వడం లేదు. సో అందువల్ల ప్రతిపక్ష శిబిరంలో ఉన్న ఈ పరిమితిని, ఈ లో ఈ బలహీనతను తనకు అనుకూలంగా ఎక్స్ప్లాయిట్ చేసుకోవడం మోడీ చేస్తున్న రెండో పని. ఇక మూడో పని ఏంటి అంటే, భారతదేశంలో ఎన్నికల ప్యాటర్న్ గత రెండు లక్షలు చూస్తే bjpకి ఓటు వేసిన వారు కన్నా కూడా మోడీని చూసి ఓటు వేసిన వారు ఎక్కువ. ఈవెన్ కర్ణాటక లాంటి రాష్ట్రంలో కూడా పోస్ట్ పోల్ స్టడీస్ ఏం చెప్పాయంటే ఫిఫ్టీ పర్సెంట్ మోడీని చూసి ఓటు వేయమని. భారతదేశం మొత్తంలో Lokniti C S D S post poll study ప్రకారం one third of B J P voters మోడీని చూసి ఓటు వేశారు. అందుకే మీరు గమనించండి, లోక్సభ ఎన్నికల్లో bjpకి ఎక్కువ ఓట్లు సీట్లు వస్తాయి, అసెంబ్లీ ఎన్నికల్లో తక్కువ వస్తాయి. కారణం మోడీని చూసి అక్కడ ఓటేస్తున్నారు. తెలంగాణలో నా మోడీ నన్ను చూసి ఓటేయంటే మోడీ ముఖ్యమంత్రి అవుతాడని క్వశ్చన్ అడుగుతున్నారు. కర్ణాటకలో నన్ను చూసి ఓటేయంటే మా మోడీ ముఖ్యమంత్రి కాడు కదా అన్నారు. అందువల్ల డెఫినెట్గా మోడీకున్న ఆ వ్యక్తిగత కరిష్మాను కూడా పార్టీకి ఓట్లు రాలించాలి అంటే పదే పదే ఆ పర్సనలైజ్డ్ క్యాంపెయిన్ అనేది అవసరము. సో అందువల్ల రాజకీయాలు మారిపోయే సమాజం మారిపోయింది. జవహర్లాల్ నెహ్రూ లాగా మోడీ భాష మాట్లాడలేడు. జవహర్లాల్ నెహ్రూ కూడా అన అన్యుండడు, నేనేం ప్రధాని అవుతాను, నా గ్యారంటీ అని.
Yes sir.
కానీ ఇప్పుడు రాజకీయాలు మారిపోయి పర్సనే బ్రాండ్ అయ్యాడు.
Yes.
ఇప్పుడు కొత్త యుగం ఏంటంటే person as a brand. So Rajamouli brand, ఆయన అక్కడ person, Mahesh Babu brand, Chiranjeevi brand, ఆఖరికి జర్నలిస్టులు కూడా ఒక బ్రాండే. ఇప్పుడు ఏ టీవీ ఛానల్ అన్నారు, రిపబ్లిక్ టీవీ అన్నారు, అర్నబ్ గోస్వామి అంటారు, ఇండియా టుడే అన్నారు, రాజ్దీప్ సర్దేశాయ్ అంటారు. సో ఎన్డీటీవీకి అపోర్ట్ ప్రణయ్ రాయ్ బ్రాండ్, ఇప్పుడు లేదా బ్రాండ్ లేదు కనుక ఎన్డీటీవీని పట్టించుకుంటలేరు ఎవరు. అందువల్ల ప్రతి దాంట్లో కూడా బ్రాండ్ అయ్యింది, బిజినెస్లో కానీ ఎవ్రీథింగ్. అందువల్ల పాలిటిక్స్లో కూడా పర్సన్ యాజ్ ఎ బ్రాండ్ అయింది కనుక మోడీ బ్రాండ్ అలా మ్యాజిక్ పనిచూపుతుంది కనుక దాన్ని తనకు అనుకూలంగా, bjpకి అనుకూలంగా ఉపయోగించుకునే ప్రయత్నం.